లైట్ పడుతుంది.
ఒక పాట పాడుకొని దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒక సువార్త పాట పాడుకుందాం. మానవుడా నీవు మారేదెన్నడు, దేవుని మార్గమున నడిచేదెన్నడు. మానవుడా నీవు మారేదెన్నడు, దేవుని మార్గమున నడిచేదెన్నడు. మానవుడా నీటి బుడగరా నీ జీవితము అల్పమైనది నీ ఆయువురా. నీటి బుడగరా నీ జీవితము అల్పమైనది నీ ఆయువురా. ఎంతకాలము దేవుని మరతువు, ఎంతకాలము దేవుని మరతువు. ఈ క్షణమైనా దేవుని నమ్ముము, ఈ క్షణమైనా దేవుని నమ్ముము, ఈ క్షణమైనా దేవుని నమ్ముము. మానవుడా నీవు మారేదెన్నడు, దేవుని మార్గమున నడిచేదెన్నడు. మానవుడా వ్రేలాడే సిలువలో నీ పాపముకై ప్రాణము విడిచెను నీ రక్షణకై. వ్రేలాడే సిలువలో నీ పాపముకై ప్రాణము విడిచెను నీ రక్షణకై. ప్రభు రక్తధారలే నిన్ను శుద్ధి చేయును, ప్రభు రక్తధారలే నిన్ను శుద్ధి చేయును. పరలోక భాగ్యము నీకిచ్చునురా, పరలోక భాగ్యము నీకిచ్చునురా. ప్రభు యేసు వైపు మరులుము సోదరా, ప్రభు యేసు వైపు మరలుము సోదరా. మానవుడా నీవు మారేదెన్నడు, దేవుని మార్గమున నడిచేదెన్నడు. మానవుడా Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మనము కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని పంచుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనము మనము చదువుకుందాం. నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి, నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును అని
సమయము సాయంత్రం ఐదు గంటలు. శనివారం ఇరవై రెండవ తేదీ
సొలొమోను భక్తుడు
శనివారం.
ఈ గ్రంథంలో రాస్తా ఉన్నాడు. సామెతల గ్రంథంలో నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి.
తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును.
మనం వినాలి.
మత్తయి ఇరవై మూడు పన్నెండు.
దేవుడు శ్రేష్టమైన మాటలే చెబుతాడు. ఆయన ఆయన నోట చెడ్డ మాటలెల్లా రావు.
సమయము సాయంత్రం ఐదు గంటలు.
ఆయన నోట శ్రేష్టమైన మాటలే వస్తాయి.
నవంబర్ ఇరవై రెండవ తేదీ శనివారం.
అందుకే నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును అని మాట్లాడుచున్నాడు. ఆయన శ్రేష్టమైన మాటలు మనం విందాం.
పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు.
మనము మొదటి సమూయేలు గ్రంథము
హెబ్రీ పన్నెండు పద్నాలుగు.
మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో మనము చూసుకుంటే చివరిగా చివరి మాటలు, శ్రేష్టమైన చక్కని మార్గము మీకు బోధించెదను, శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును అంటున్నాడు. శ్రేష్టమైన చక్కని మార్గము మనకు బోధిస్తాడు దేవుడు. ఆయన బోధలు, ఆయన మాటలు వింటే మనకు శ్రేష్టమైన సంగతులు చెప్తాడు, శ్రేష్టమైన మాటలు బోధిస్తాడు. ఆయన బోధన వినాలి, ఆయన మాటలు వినాలి. వినగలిగితే మనకు దేవుడు శ్రేష్టమైన సంగతులు చెప్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, స్తోత్రములు ప్రభా, వందనాలు ప్రభా. మీరు శ్రేష్టమైన సంగతులను చెప్తానని మాకు లేఖనాల ద్వారా తెలిపి ఉన్నారు. మీరు సహాయం చేయండి, మాతో మాట్లాడండి. వినగల చెవిని, గ్రహింపగల మనసును ప్రతి ఒక్కరికి దయచేసి మమ్మల్ని మరుగు చేసి మీరే మాట్లాడమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము ఎనిమిది ఆరు వచనంలో శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి అన్నాడు. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై మూడు వచనం చివరిగా నేను శ్రేష్టమైన సంగతులను, చక్కని మాటలను బోధిస్తాను, చక్కని మార్గమును మీకు బోధిస్తాను అంటున్నాడు. ఆయన మార్గములు ఏంటో, ఆయన చక్కని సంగతులు ఏమిటో మనం తెలుసుకుందాం.
చూద్దాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనము. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. అన్యాయముతో ఎంత వచ్చినా అది శ్రేష్టము కాదు, నీతితో కూడినది కొంచెమే చాలును శ్రేష్టము అంటున్నాడు. దేవుడు శ్రేష్టమైన సంగతులనే మనకు చెప్తున్నాడు. అన్యాయముగా ఎంత వచ్చినా నీకు నష్టమే కలుగుతాది కానీ లాభం లేదు. నీతితో కూడినది కొంచెమే చాలు, అది నీకు ఆశీర్వాదము, నీ కుటుంబానికి ఆశీర్వాదము, నీ సంఘానికి ఆశీర్వాదము, నీ జీవితానికి ఆశీర్వాదము అంటున్నాడు. అది శ్రేష్టమని అంటున్నాడు. అన్యాయముగా ఎంతో మంది అక్రమముగా నడుచుకుంటూ, అక్రమముగా సంపాదిస్తూ, అక్రమముగా జీవితాన్ని కొనసాగిస్తూ, సంపాదన సంపాదిస్తూ మేడలు మిద్దెలు కట్టుకుంటున్నారు. కానీ దేవుని బిడ్డలు నీతితో సంపాదించినది కొంచెమే చాలు, అన్యాయము చేయవలసిన అవసరము లేదు. నీతితో కూడినది కొంచెమే చాలు, అది శ్రేష్టము, మీకు లాభకరము, మీకు మంచిది అని ఆయన చెప్తా ఉన్నాడు కదా. మనం గ్రహించాలి. అన్యాయముగా ఎంతో మంది సంపాదిస్తున్నారు. ఒకానొక దినమున వారికి ఉంటదో పోతుందో తెలియదు. కానీ నీతితో కూడినది కొంచెమైనను చాలు, అది నిన్ను బ్రతికిస్తాది, అది నీతిగా ఉంటాది, నీ జీవితానికి మేలుకరంగా ఉంటాదని దేవుడు నీకు నాకు సెలవిస్తా ఉన్నాడు. మనము నీతితో కూడినది కొంచెమే చాలు. అదే సామెతల గ్రంథము పదహారు పదహారులో ఒక చక్కని మాట అన్నాడు. అపరంజిని సంపాదించు సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము అన్నాడు కదా. అపరంజి సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుకో, అది నిన్ను బ్రతికిస్తాది, నీకు అది శ్రేష్టము కదా. జ్ఞానము లేక ఎంతోమంది సరైన జ్ఞానము లేక, సరైన అవగాహన లేక జీవితాలను పాడు చేసుకుంటున్నారు ఎంతోమంది. కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో, పిల్లల్ని ఎలా కాపాడుకోవాలో, ఎలా వాళ్ళను ఎలా జీవించాలో వాళ్ళకు నేర్పించలేకపోతున్నాం జ్ఞానము లేక. అపరంజిని సంపాదించుట కంటే, అంటే ఈ లోకంలో బంగారు వెండిని ఇంకా ఇవేవో సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుకో, అది నీ కుటుంబాన్ని కడతాది, నీ జీవితాన్ని కడతాది, నీ పిల్లల జీవితాలను కడతాది.
నీకెంతో మేలు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. జ్ఞానము సంపాదించాలి మనం. అందుకే సొలొమోను భక్తుడు దేవుడు సెలవిచ్చినాడు సొలొమోను భక్తునికి, సొలొమోను రాజా, నీకు ఏమన్నా కొదవ ఉందేమో అడుగు అన్నప్పుడు దేవుణ్ణి అడిగినాడు, జ్ఞానం అడిగినాడు. ప్రభువా, నీ ప్రజలను పరిపాలన చేయుటకు నాకు జ్ఞానము అనుగ్రహించు అని అన్నప్పుడు దేవుడు దానికి మెచ్చుకున్నాడు. సౌలుకు సొలొమోను రాజుకు జ్ఞానమును అనుగ్రహించినాడు. తన ప్రజలను పరిపాలన చేయుటకు జ్ఞానము అనుగ్రహించినాడు. జ్ఞానంతో పాటు ధనమును, ధాన్యమును, సమస్తమును అనుగ్రహించినాడు. మనకు శ్రేష్టమైనది జ్ఞానము. మనకు శ్రేష్టమైనది జ్ఞానము గనుక మనం జ్ఞానము సంపాదించుకోవాలి. నీ ఆస్తినంతా ఇచ్చి జ్ఞానము సంపాదించుకో, నీ అపరంజి సంపాదించుట కంటే జ్ఞానము శ్రేష్టం అంటున్నాడు. మరి నీవు జ్ఞానము సంపాదించుకుంటే నీకెంత లాభము, ఎంతో లాభము. మరి ఒక వచనము చూద్దాము. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ ముప్పై ఏడవ అధ్యాయము పదహారవ వచనము. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ అధ్యాయము పదహారవ వచనంలో మరి యొక్క శ్రేష్టమైనది మనకు బోధిస్తా ఉన్నాడు. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహు బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. నీతిమంతునికి కలిగినది కొంచెమే అయినను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టమని మాట్లాడుతున్నాడు. ఎంతోమంది భక్తిహీనులు తన తన చెడు ఆ ఆలోచన ద్వారా ఎంతో ధనము సమృద్ధిగా సంపాదించుకొని కూడబెట్టుకుంటారు. నీతిమంతునికి కొంచెమే అయినను ఆ ధన సమృద్ధి కంటే, భక్తిహీనునికున్న ధన సమృద్ధి కంటే ఎంతో గొప్పది, ఎంతో శ్రేష్టమైనది అని దేవుడు మాట్లాడుచున్నాడు. దేవుడు మాట్లాడుచున్నాడు. అందుకే నీతిమంతుని గురించి కొన్ని వచనాలు చెప్పబడ్డాయి. సామెతల గ్రంథం పదహైదు పదహారులో నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. నీతిమంతుని ఇల్లు ఎలా ఉంటదంట? గొప్ప ధననిధి. తన పిల్లలను, తన భార్యను, తన సంసారాన్ని చూసుకుని ఆ క్షేమముగా, ఇతరులకు హానికరముగా బ్రతకకుండా తన కుటుంబము తాను నెమ్మదిగా దేవుని యందు భయభక్తులు బ్రతుకుతూ ఉంటారు. అదే గొప్ప ధననిధి అని దేవుడు మాట్లాడుచున్నాడు.
అతనికి అదే గొప్ప ధననిధి. ఏమీ లేకపోయినా సర్వలేదు, ఏమీ లేకపోయినా పర్వాలేదు తన జీవితంలో. కానీ తనకు కలిగినది కష్టముతో సంపాదించుకున్నది, తన భార్య, తన భర్త, తన పిల్లలు సంపాదించుకున్నది కొంచెమైనను ఎంత సంపాదించిన బుద్ధిహీనుడు, భక్తిహీనుడు వానికంటే ఇది శ్రేష్టము, గొప్ప ధననిధి అని దేవుడు మాట్లాడుతున్నాడు. సామెతల గ్రంథము పది మూడులో నీతిమంతుని ఆకలి కొననీయడు, నీతిమంతుని ఆకలి కొననీయడు ఆయన. ఎందుకు? నీతిమంతుడు తన జీవితంలో ఉన్నదానిలోనే సక్రమముగా సరైన రీతిగా బ్రతుకుతూ ఉంటాడు. అతన్ని దేవుడు ఆకలి కొననీయడు. అయితే భక్తిహీనుడు భక్తిహీనుడు ఆశ భక్తిహీనుడు ఆశపడి ప్రాకులాడుతుంటాడు. వాని ఆశ భంగము చేయును, భంగము చేయును అని సామెతల గ్రంథములో సొలొమోను భక్తుడు రాస్తా ఉన్నాడు. నీతిమంతునికి ఆకలి కొననీయడు ఆయన, ఆకలి కొననీయడు. అందుకే సింహము పచ్చైనా ఉంటుంది కానీ గడ్డి మేయదు. సింహము గడ్డి తినదు, పచ్చైనా ఉంటుంది. అందుకే సింహము పిల్లలు తల్లి తెచ్చిన ఆ మాంసము కోసమే ఎదురు చూస్తాయి కానీ పొర్రపాటున గడ్డి మేయదు కదా. అందుకే నీతిమంతునికి ఆకలి కొననీయడు ఆయన, ఆకలి కొననీయడు. ఆయన ఆయన తట్టు ఎదురు చూసి అడిగేవారిని ఆయన ఎప్పుడు ఆకలి కొననీయడు. మరి ఒకటి చూసుకుందాం, సామెతలు పది పదహారులో నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము. జీవదాయకము, కష్టము. జీ నీతిమంతునికి కష్టము, ఎంత కష్టం చేసుకుంటాడో దాంట్లోనే జీవదాయకము, జీవనం దాంతోనే చేస్తూ ఉంటాడు. నీతిమంతుడు కూలితోనే తృప్తి పడతా ఉంటాడు. అదే తర్వాత అతనికి జీవదాయకము, జీవనాన్ని కొనసాగిస్తుంటాడు. తన కష్టార్జితంలోనే జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. నీతిమంతునికి ఎంత విలువ కదా. నీతిగా బ్రతుకుతే ఎన్ని మేలులో చూడండి, ఎంత శ్రేష్టమైన జీవితమో. అందుకే నీతిమంతునికి కొంచెమైనను అది భక్తిహీనులకు ధన సమృద్ధి కంటే శ్రేష్టము అంటున్నాడు. భక్తిహీనుల కలుగు వచ్చుబడి పాపము పుట్టించును. భక్తిహీనులు ఎంతో సంపాదించి పాపము కూడబెట్టుకొని అది పాపము పుట్టించును అంటున్నాడు. కాబట్టి మనం గ్రహించబద్దులమై ఉన్నాం.
కీర్తనలు ముప్పై నాలుగు పంతొమ్మిదిలో నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి నుండి విడిపించువాడు యెహోవాయే. నీతిమంతునికి అనేక ఆపదలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, శ్రమలు వస్తాయి. వాటన్నిటిని తప్పించడానికి దేవుడు నీ పక్షాన ఉన్నాడు, నీతోనే ఉన్నాడు, నీ కుటుంబంతోనే ఉన్నాడు. అందుకే నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటిని విడిపించుట విడిపించువాడు యెహోవాయే. దేవుడే నీ పక్షాన ఉండి యుద్ధము చేస్తాడు. కాబట్టి నీవు నేను జాగ్రత్తగా ఈ లోకంలో బ్రతకాలని దేవుడు సెలవేస్తా ఉన్నాడు. శ్రేష్టమైన వాటిని మనము ఆయన బోధిస్తున్నాడు, వినాలి. శ్రేష్టమైన మార్గములు మనకు బోధిస్తాడు, మనం వినాలి, అది గైకొనాలి. గైకొని మనం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టుకోవాలి. నీతిగా యథార్థముగా బ్రతకాలి, జ్ఞానము కలిగి బ్రతకాలి కదా. అన్యాయముగా ఏదైతే వస్తుందో అది ఆశించకూడదు. అప్పుడే దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తాడు. ఆయన రాజ్యానికి మనం హక్కుదారులుగా
చెప్పు మీరు రెండు నిమిషాలు
మనము మనము వెళుతాం, మనం ఉంటాం, హక్కుదారులుగా మనం ఉంటాం. దేవుడు మనకు అనుగ్రహించిన ప్రతి మాటను మనం గైకొని ఆ విధముగా జీవించాలని ప్రభువు నిన్ను నన్ను కోరుకొనుచున్నాడు.
ఆఫ్ చేస్తారా?
వాక్యాన్ని ఇంతటితో ముగిద్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, స్తోత్రములు తండ్రి. ఈ వాక్యాన్ని మీరు ప్రతి హృదయంలో ఫలించే కృపను దయచేయమని తండ్రి, నీరు కట్టు ఫలింపజేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.